Friends, we operated on this patient around 9 days back. Sir, మర్చండి. Very good. We did ACLReconstruction. Yeah, చాపండి. ఇంకా ఇంకా ఇంకా. Very good, super. మర్చండి. ఇప్పుడు ఎలా ఉన్నారు సార్?
నెక్స్ట్ మంత్ వాళ్ళు బెటర్ సార్.
బెటర్ ఉన్నారు. తింటున్నారా? టాయిలెట్ లెట్రిన్కి వెళ్తున్నారా?
వెళ్తున్నాను సార్. ఓన్గా ఫస్ట్ 2 డేస్ కొద్దిగా ఇబ్బంది పడ్డాను.
ఇబ్బంది ఏమైనా ఉందా?
తర్వాత నుండి నా ఓన్ it self చేస్తున్నాను.
ఇబ్బంది ఏం లేదుగా?
ఇబ్బంది లేదు.
నిద్ర బాగానే ఉందిగా?
లేదు,
వెరీ గుడ్. నడుస్తున్నారుగా?
నడుస్తుంది సార్. ఇప్పుడైతే అంటే ఫస్ట్ చాలా ఇబ్బంది పడ్డాను, స్టెప్ వేయడం కూడా ఇబ్బంది పడ్డాను సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఒక స్టెప్ వేసుకుని నా బరువు నేనే లెగ్ మీద పెట్టి సో బెండ్ చేయడానికి ట్రై చేసి బాగా బెండ్ చేస్తున్నాను అన్నమాట ఇప్పుడు.
Very good.
చాలా ఫస్ట్ 2 డేస్ అయితే 3 డేస్ అయితే చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత ఫోర్త్ డే ఆన్వర్డ్స్ చాలా రియల్లీ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నా బరువు పెట్టిన తర్వాత నా లెగ్ ఫస్ట్ డే అయితే మా వైఫ్ సపోర్ట్ తీసుకుని లెగ్ బెడ్ మీద పెట్టడం ఇవన్నీ చేసుకున్నాను sir. After fifth day onwards my own itself మాట, నా లెగ్ నేనే మంచం మీద పెట్టుకోవడం, లేదా పిల్లోస్ మీద పెట్టుకోవడం చేసి తినడం కూడా ఈవెన్ నేనే చేసుకుంటున్నాను అన్నమాట ప్రెసెంట్ అయితే. ఫస్ట్లో అయితే చాలా కాంప్లికేటెడ్గా నాకు అనిపించింది అనమాట, చాలా టైట్గా ఉండడం, మజిల్స్ పట్టేయడం ఇవన్నీ చేసాను. ఒక 2 డేస్ Physiotherapy చేసిన తర్వాత కూడాను అప్పుడు సార్ కూడాను కొద్దిగా మూమెంట్.
Physiotherapy ఎక్కడ చేశారు?